మన అమరావతి రైతుల అక్కా చెల్లెలు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ఎందుకంటే మీరు పదిహేను వందల రోజుల నుంచి ఈ పోరాటం చేస్తానే ఉన్నారు. ఒక్క అడుగు మీరు వెనక వేయకుండా ముందుకెళ్తున్నారు. అది మీలో ఉండే గొప్పతనం, అదే మన మహిళ శక్తిలో ఉండే గొప్పతనం. ఈ ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ చాలా అక్రమంగా మహిళలతో హిం మహిళలతో చాలా హింసించారు కూడా. వాళ్ళు ఒక మహిళ అనేది ఆలోచించకుండా కూడా వాళ్ళు ఆ టైం అప్పుడు వాళ్ళు ఆడాల్ని ఈడ్చుకెళ్ళి లాగి గిచ్చి అసలు ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా ఉందా అని కూడా చూడకుండా ఆ పోలీస్ వ్యాన్లో ఎక్కించి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి రోజుల తరబడిగా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఏమి సాధించారో నాకైతే అర్థం కావట్లేదు. ఇరవై నాలుగు గంటల కంటే కూడా వాళ్ళు ఉంచకూడదు అకార్డింగ్ టు the rules. అట్లాంటిది ఆడాల్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇష్టంగా రోజు తరబడి పెట్టుకుని రాత్రులు కూడా పోలీస్ స్టేషన్లో ఉంచి, ఇది వాళ్ళు చేసిన అక్రమాలు మహిళల మీద.